Megastar Chiranjeevi ManaShankaraVaraPrasadGaru movie టాలీవుడ్‌లో 300 కోట్లు కొట్టి IndustryHit అయింది. అంటే ఇప్పటి వరకు టాలీవుడ్‌లో రిలీజ్ అయిన ప్రతి ఒక్క మూవీ కలెక్షన్స్‌ని ManaShankaraVaraPrasadGaru మూవీ దాటేసింది. దీనికి ఓన్లీ రీజన్ మెగాస్టార్ Chiranjeevi. ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చినా తనకంటూ మెగాస్టార్ అనే గుర్తింపును తెచ్చుకొని టాలీవుడ్‌కి ఒక పవర్ స్టార్‌ని, అలాగే గ్లోబల్ స్టార్‌ని పరిచయం చేశాడు. ఇప్పుడు ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి రావాలనుకునే ప్రతి ఒక్కరికి మెగాస్టార్ Chiranjeevi అనే బ్యాక్‌గ్రౌండ్ ఇచ్చాడు. ఇంత గుర్తింపు తెచ్చుకున్న తన మెగా ఫ్యాన్స్ కోసం 70 సంవత్సరాల వయసులో కూడా ManaShankaraVaraPrasadGaru మూవీతో రీజనల్ IndustryHit కొట్టి తనని బీట్ చేసేవాడు ఇక రాడు, వచ్చినా మళ్ళీ అది నేనే అని టాలీవుడ్‌కి మెగా ఫ్యాన్స్‌కి ప్రూవ్ చేశాడు. అప్పుడే నెక్స్ట్ మూవీ రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యాడు. ఈ మూవీ Chiranjeevi వశిష్ఠ కాంబినేషన్‌లో రాబోతుంది. ఇప్పుడు టైటిల్ కార్డ్స్ ఎంతో ట్రెండింగ్‌లో ఉన్నాయి. విజయ్ తలపతి, లియో, ప్రభాస్ రాయాసాబ్లో కూడా వాడారు. అందుకు డైరెక్టర్ వశిష్ఠ అందరిలాగా రొటీన్ యానిమేటెడ్ టైటిల్ కార్డ్స్ కాకుండా విశ్వంబర మూవీ కాన్సెప్ట్ని టైటిల్ కార్డ్స్ లాగా చేస్తున్నాడు. ఇప్పటికే 8 ప్రత్యేకమైన టైటిల్ కార్డ్స్ చేశారంట. ఆ 8టిని విశ్వంబర కాన్సెప్ట్ని ప్రతిబింబించేలా డిజైన్ చేశారంట. మెగా స్టార్ ఇలా దూసుకుపోతుంటే మెగా పవర్ స్టార్ ramcharan ఏకంగా అమెరికాలో టార్గెట్ ఫిక్స్ చేస్తున్నాడు. Peddi మూవీతో నార్త్ అమెరికాలో సుమారు $7 మిలియన్ కొట్టాలని టార్గెట్ చేసుకున్నారు. ఇండియన్ కరెన్సీలో అక్షరాల 63 కోట్లు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సాహసం. ramcharan సోలోగా చేసిన మూవీస్లో హైయెస్ట్ యుఎస్ టార్గెట్. దీనివల్ల Peddi మూవీ మీద మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆశలు ఆకాశాన్ని అంటుకున్నాయి. కొంతమంది ట్రెండింగ్ వర్గాలు చెప్పిన దాన్ని బట్టి Peddi కంటెంట్ కరెక్ట్గా కనుక క్లిక్ అయితే గనక ఓవర్సీస్లో కొత్త రికార్డులు కొట్టే ఛాన్స్ ఉంది అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.